యాక్చువల్లీ మీ ఫ్యామిలీలో అంటే ఇంటింటికి ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంటుంది, కానీ మీ ఇంట్లో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది.
కరెక్ట్. అంటే ఇప్పుడు అంచనా ప్రొడక్షన్స్ లేదు, యాక్టివ్గా ఉన్న ప్రొడక్షన్ నాది మా ఇంట్లో. అక్కడేమో చరణ్ అన్న ఇంకా ఏం ప్రొడ్యూస్ చరణ్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు కదా. అండ్ సుష్మిత అక్క అండ్ అరవింద్ గారు.
Thanks కూడా చెప్పాలి మీకు, ఎందుకు అని అంటే కొత్త వాళ్ళకి ఇన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటే అంత స్కోప్ దొరుకుతుంది, ఆపర్చునిటీస్ దొరుకుతాయి.
ఎందుకు? Yeah!
అలా ఇలా 11 మెంబర్స్కి కూడా చెప్పాలంటే ఆపర్చునిటీ దొరికిందనే చెప్పాలి.
Yes.
One thing I want to ask, committee Kurrollu trailer చూసినప్పుడు అన్నీ ఉన్నాయి. నిజం చెప్పాలంటే ప్రతిసారి వచ్చినప్పుడు అరే చిన్నప్పుడు అలారా, చిన్నప్పుడు ఇలా రా, అరే ఒక్కసారి వెనక్కి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం. ఈ స్టోరీలో మీకు బాగా నచ్చింది ఏంటి? మీరు ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు, నాకు ఇంటర్ వరకు వస్తున్న కాస్ట్ గురించి తెలియదు అసలు అని.
Yeah! Yeah!
So ఏమీ తెలియని అమ్మాయికి ఇంత డెప్త్ ఉన్న స్టోరీ నచ్చడానికి కారణం ఏంటి? వంశీ గారు చేసిన మ్యాజిక్ ఏంటి?
వంశీ గారు చేసిన మ్యాజిక్ నాకు ఒక సూపర్బ్ నరేషన్ ఇవ్వడమే అండి. He gave me such a fantastic narration. సిటీలో పుట్టి పెరిగాను నేను. నాకు ఆంధ్ర సైడ్, గోదావరి సైడ్ అసలు టచ్ లేదు. అంటే నిడదవోలు వెళ్ళేదాన్ని మా అమ్మ ఊరికి, బట్ స్టిల్ నాకు అసలు టచ్ లేదనమాట. అయినా కూడా నన్ను ఒక కథలోకి ఇలా తోసేసినట్టు I went inside the world. నాకు ఒక VR specs పెట్టుకొని కమిటీ కుర్రోళ్ళ సినిమా చూసినంత అంత జెన్యున్గా అనిపించింది నాకు ఆ నరేషన్.
<laughs>
సో నాకు ఆ ఫ్రెండ్షిప్, ఈ 11 మంది మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ ఎంత సెన్సిటివ్గా, ఎంత సెన్సిబుల్గా డీల్ చేశారు అనేది నాకు చాలా నచ్చి, that is the reason I did this film.
నాకు విలియం బాగా నచ్చాడు.
విలియం ముద్దు పెడితే కడుపు.
ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టేస్తున్నాడే. సీడీస్ ఏదో స్టోరీ ఉంది.
యాహ్!
ఇవన్నీ యాక్చువల్లీ నేను చూసినప్పుడు అబ్బా ఇప్పుడు సీడీస్ ఎంత మిస్ అవుతున్నాము అని అనిపించింది నాకు.
యాహ్! అప్పుడు షాప్స్ ఉండే, వెళ్ళి సీడీస్ కొనుక్కునే షాప్స్. యాహ్!
కొనుక్కొని అంటే రెంట్కి తీసుకోవాలి.
సెలెక్ట్ చేసుకొని రెంట్ తీసుకొని.
సో ఇవన్నీ అసలు చాలా బాగా కవర్ చేశారు డైరెక్టర్.
యాహ్!
అండ్ ఈ జాతర ఉండడం కానీ.
Yeah!
Next coming to music, Anudeep గారి మ్యూజిక్ మీకు ఎలా అనిపించింది?
అనుదీప్ ప్రాజెక్ట్లో నేను రాకముందు నుంచి అనుదీప్ ఉన్నాడు. నేను ఆల్మోస్ట్ లాస్ట్ వచ్చాను నేను. ప్రొడక్షన్ నార్మల్గా అలా అవ్వదు.
లాస్ట్లో వచ్చిన జాక్పాట్ కొట్టేశారు వాళ్ళందరూ.
<laughs> No, with me also. But Anudeep, the kind of music that he gave, 12 పాటలు ఉన్నాయి సినిమాలో. కానీ సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ 12 పాటలు ఉన్నాయని తెలీదు. అంత స్మూత్గా ట్రాన్సిషన్లో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట పాటలు. But he gave such a brilliant music album మాకు. I'm so grateful for Anudeep, and his name అసలు మారుమోగిపోతుంది ఇండస్ట్రీలో. He'll be supremely popular.
Anudeep గారు congratulations అండి.
Not as a music, not just as a singer, but as a music director.
Nice. And Vamsi గారు చెప్పింది చెప్పినట్టు, అంటే మీకు మొత్తం విజువల్ వచ్చిన తర్వాత, సినిమా చూసిన తర్వాత మీకు వచ్చిన ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి? డిస్కషన్స్లో ఒకలా ఉంటుంది story.
Like చెప్పినట్టు తీశారు సార్ అని చెప్పా. ఎందుకంటే అదే కదా ట్రస్ట్ చేయరు. అసలు ఇతను నరేషన్ బాగా చెప్తున్నాడు, చెప్పినట్టు తీస్తాడా లేదా అన్న డౌట్ వస్తుంది. సో నేను ఫస్ట్ చూసినప్పుడు అయితే ఆయన కంగ్రాట్స్ చెప్పి చెప్పినట్టే తీశారు సార్, చాలా బాగా తీశారు అని చెప్పాను అనమాట.